Manchu Vishnu ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న క్రేజీ ప్రాజెక్ట్ kannappa నుంచి prabhas ఫస్ట్ లుక్ ను మేకర్స్ రివీల్ చేశారు. ఈ చిత్రంలో శివుడి పరమభక్తుడు kannappa పాత్రలో విష్ణు నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే రుద్ర పాత్రలో prabhas కనిపిస్తారని తాజా పోస్టర్ తో మేకర్స్ తెలిపారు. ముఖేష్ కుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని పాన్ ఇండియా రేంజ్ లో ఏప్రిల్ ఇరవై ఐదు విడుదల చేయనున్నారు. ఈ సినిమాలో prabhas లుక్ ఎలా ఉంటుందోనని ఆయన అభిమానులు ఆసక్తిగా ఎదురుచూశారు. ప్రళయకాల రుద్రుడు, త్రికాల మార్గదర్శకుడు, శివాజ్ఞ పరిపాలకుడు అంటూ kannappa టీం విడుదల చేసిన prabhas రుద్ర గెటప్ అదిరిపోయిందని ప్రశంసలు వస్తున్నాయి. మొదట kannappa సినిమాలో శివుడి పాత్ర చేయాలని prabhas ని కోరారు మంచు విష్ణు. అందుకు prabhas నిరాకరించి మరో పాత్ర ఉంటే చెప్పు చేస్తానని హామీ ఇచ్చారు. దీంతో అభిమానుల్లో మరింత ఆసక్తి పెరిగింది. kannappaలో prabhas పాత్ర ఏంటంటూ పెద్ద చర్చ నడిచింది. వాటికి ఫుల్ స్టాప్ పెడుతూ రుద్రగా prabhas కనిపిస్తారని kannappa టీం ప్రకటించింది. kannappaలో శివుడిగా బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటిస్తున్న విషయం తెలిసిందే. మంచు విష్ణు కలల ప్రాజెక్టుగా రూపొందుతున్న చిత్రం kannappa. Mahabharat series fame Mukesh Kumar Singh దర్శకత్వం వహిస్తున్నారు. అవా entertainment, twenty four frames factory బ్యానర్లపై మంచు మోహన్ బాబు నిర్మిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న ఈ మూవీలో prabhas, మోహన్ బాబు, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శరత్ కుమార్, బ్రహ్మానందం, ప్రీతి ముకుందన్, కాజల్ అగర్వాల్ వంటి వారు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు.